Students, welcome to accountancy class. I am NARSIMULU, commerce teacher. ఈ వీడియోలో మీకు ఈరోజు నేను CEC first year accountancy అందులో ముఖ్యమైనటువంటి టాపిక్ సహాయక చిట్టాలు. ఈ సహాయక చిట్టాలలో ఇంతకు ముందు వీడియోలో మీరు కొనుగోలు చిట్టా పుస్తకాన్ని ఏ రకంగా నమోదు చేస్తారో అనే విషయాన్ని తెలుసుకున్నారు. మరి ఈ వీడియోలో అమ్మకాల చిట్టా పుస్తకాన్ని ఏ రకంగా రూపొందిస్తారో వ్యాపార సంస్థల్లో అనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు. ఓకే స్టూడెంట్స్, ఇక్కడ చూడండి, సహాయక చిట్టాలు 8 అనుకున్నాం. ఆ 8 సహాయక చిట్టాలు ఏవి? ఒకటి కొనుగోలు చిట్టా, రెండవది అమ్మకాల చిట్టా, మూడవది కొనుగోలు వాపసుల చిట్టా, నాలుగవది అమ్మకాల వాపసుల చిట్టా, ఐదవది నగదు చిట్టా, ఆరవది వసూలు బిల్లుల చిట్టా, ఏడవది చెల్లింపు బిల్లుల చిట్టా మరియు చిట్ట చివరిది ఎనిమిదవది అసలు చిట్టా. సో నిన్న మీరు అంటే ఇంతకుముందు వీడియోలో మీరు కొనుగోలు చిట్టా పుస్తకాన్ని ఏ రకంగా రూపొందించి అందులో వ్యవహారాలు ఏ రకంగా నమోదు చేస్తారో అనే విషయాన్ని గ్రహించారు. మరి ఈ వీడియోలో అమ్మకాల చిట్టా పుస్తకాన్ని ఏ రకంగా రూపొందిస్తారు, అందులో వ్యవహారాలను ఏ రకంగా నమోదు చేస్తారు అనే విషయాన్ని మీరు తెలుసుకుంటారు. చూడండి స్టూడెంట్స్, ఇక్కడ మనము అమ్మకాల చిట్టా పుస్తకాన్ని తయారు చేసుకునేటప్పుడు, తయారు చేసి అందులో వ్యవహారాలను నమోదు చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి కొన్ని విషయాలను మీకు చెప్తాను. అంటే అందులో రెండు విషయాలు ముఖ్యమైనటువంటివి ఏంటి? ఒకటి, ఈ యొక్క అమ్మకాల చిట్టా పుస్తకంలో కేవలము అరువు వ్యవహారాలను మాత్రమే నమోదు చేస్తాం. అంటే అరువు అమ్మకాలకు సంబంధించినటువంటి వివరాలను మాత్రమే ఈ యొక్క అమ్మకాల చిట్టా పుస్తకంలో నమోదు చేయడం జరుగుతుంది. కానీ నగదు అమ్మకాలు ఏవైనా ఉన్నట్టయితే, నగదుకు సరుకు ఏదైనా అమ్మినట్టయితే అటువంటి సమాచారాన్ని మనము ఈ అమ్మకాల చిట్టా పుస్తకంలో నమోదు చెయ్యము. అంటే కేవలము అరువుకు సంబంధించినటువంటి అమ్మకాల వివరాలను మాత్రమే మనము అమ్మకాల చిట్టా పుస్తకంలో నమోదు చేస్తాం. కానీ నగదుకు ఏమైనా సరుకులు అమ్మినట్టయితే అటువంటి సమాచారాన్ని మనము అమ్మకాల చిట్టా పుస్తకంలో నమోదు చేయము. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి, ఆస్తులను ఏవైనా అమ్మినట్టయితే, వ్యాపార సంస్థకు సంబంధించినటువంటి ఆస్తులను మనము ఏవైనా ఉన్నట్టయితే వాటిని అమ్మినట్టయితే ఆ సమాచారాన్ని కూడా మనము ఈ యొక్క అమ్మకాల చిట్టా పుస్తకంలో నమోదు చెయ్యము. మరి ఆస్తులు అంటే ఏమిటి అనే ప్రశ్న మనకు ఎదురవుతుంది. ఆస్తులు అంటే వ్యాపార సంస్థలో ఉండేటువంటి భూమి, భవనాలు, యంత్రాలు, ఫర్నిచర్, కంప్యూటర్ లేదా ఆవరణలు మొదలైనటువంటి ఆస్తులు ఏవైనా ఉన్నట్టయితే ఆ ఆస్తులను ఒకవేళ మనము విక్రయించినట్లయితే లేదా అమ్మినట్టయితే ఆ సమాచారాన్ని మనము అమ్మకాల చిట్టా పుస్తకంలో నమోదు చెయ్యము. ఈ రెండు పాయింట్స్ మీరు గుర్తుంచుకోవాలి. ఒకటి, అరువు వ్యవహారాలను మాత్రమే నమోదు చేస్తాం, అరువు అమ్మకాలను మాత్రమే నమోదు చేస్తాం. రెండు, నగదు అమ్మకాలు ఇందులో నమోదు చేయం. మూడు, ఆస్తులకు సంబంధించినటువంటి ఆస్తుల అమ్మకాల విషయాలను, వ్యవహారాలను ఈ యొక్క అమ్మకాల చిట్టా పుస్తకంలో నమోదు చేయం. ఈ పాయింట్స్ గుర్తుంచుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అవుట్వర్డ్ ఇన్వాయిస్. మనము సరుకులను అమ్మేటప్పుడు ఒక సరుకుతో పాటు ఇన్వాయిస్ని తయారు చేసి కొనుగోలుదారునికి పంపించడం జరుగుతుంది. అంటే ఈ అవుట్వర్డ్ ఇన్వాయిస్లో ఏముంటాయి? మనము పంపే అమ్మినటువంటి సరుకు, ఆ సరుకు యొక్క క్వాంటిటీ అంటే పరిమాణము, తర్వాత నాణ్యత, ధర మొదలైనటువంటి విషయాలను ఈ యొక్క ఇన్వాయిస్ పత్రంలో పొందుపరిచి సరుకుతో పాటు అమ్మకపుదారునికి మనము కొనుగోలుదారునికి పంపించడం జరుగుతుంది. సో దాన్ని ఏమంటున్నాం మనము? అవుట్వర్డ్ ఇన్వాయిస్ అంటాం. సరుకుతో పాటు పంపించే ఇన్వాయిస్ పత్రాన్ని అవుట్వర్డ్ ఇన్వాయిస్ పత్రం అంటాం. ఈ అవుట్వర్డ్ ఇన్వాయిస్ పత్రంలో ఏముంటాయి? సరుకుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు, దానితో పాటు సరుకులు ఎన్ని అంటే పరిమాణము, తర్వాత నాణ్యత, తర్వాత ప్యాకింగ్, రవాణా మొదలైనటువంటి అంశాలన్నింటినీ కూడా ఈ ఇన్వాయిస్ పత్రంలో పొందుపరుస్తూ కొనుగోలుదారునికి సరుకుతో పాటు మనం పంపించినట్లయితే అటువంటి పత్రాన్ని మనం ఏమంటున్నాం? అవుట్వర్డ్ ఇన్వాయిస్ పత్రం అంటాం. దాన్ని ఆధారంగా చేసుకుని మనము అమ్మకాల చిట్టాలో మనము <clears throat> వివరాలను నమోదు చేస్తుంటాం. తర్వాత వర్తకపు డిస్కౌంట్, ఈ పాయింట్ని కూడా మీరు గుర్తుంచుకోవాలి. వర్తకపు డిస్కౌంట్ అంటే టోకు వర్తకులు చిల్లర వర్తకులకు సరుకులు అమ్మేటప్పుడు ఆ అమ్మే వస్తువులపైన ముద్రిత విలువ ఏదైతే ఉంటుందో ఆ ముద్రిత విలువకు కొంత తగ్గింపును లెక్కించి సరుకులు విక్రయించినట్లయితే ఆ తగ్గింపు విలువను మనం ఏమంటామంటే వర్తకపు డిస్కౌంట్ అని అంటాం. సో ఈ తగ్గింపు విలువను మనము తగ్గించి అంటే ముద్రిత విలువ నుంచి ఇచ్చినటువంటి వర్తకపు డిస్కౌంట్ను తగ్గించి అసలు విలువ లేదా నికర విలువను మనం మొత్తం రూపాయలలో రాసుకోవడం జరుగుతుంది. సో ఈ నాలుగు అంశాలను మనము గుర్తుంచుకోవాలి. ఎప్పుడు అమ్మకాల చిట్టా పుస్తకాన్ని రూపొందించి అందులో అమ్మకాల వ్యవహారాలను నమోదు చేసేటప్పుడు. మరి ఇక్కడ చూడండి, అమ్మకాల చిట్టా పుస్తకం యొక్క నమూనా. ఈ అమ్మకాల చిట్టా పుస్తకం యొక్క నమూనాలో మనకేమున్నాయి? 5 వరుసలు ఉన్నాయి. ఒకటి తేదీ, 2 వివరాలు, 3 అవుట్వర్డ్ ఇన్వాయిస్ నంబర్, 4 ఆవర్జపుట సంఖ్య, 5 మొత్తం రూపాయలు. సో ఎన్ని కాలమ్స్ ఉన్నాయి ఇక్కడ మనకు? టోటల్ 5 కాలమ్స్ ఉన్నాయి. ఒకటి తేదీ, వివరాలు, అవుట్వర్డ్ ఇన్వాయిస్ నంబర్, ఆవర్జపుట సంఖ్య, మొత్తం రూపాయలు.
సో ఈ రకంగా నమూనా తయారు చేయడం జరుగుతుంది. మరి అందులో వ్యవహారాలు ఏ రకంగా నమోదు చేస్తారు? సో ఆ విషయాన్ని గ్రహించడానికి ఇక్కడ ఒక ప్రాబ్లం నేను బోర్డు పైన రాస్తాను. రాసిన తర్వాత మనము ఈ యొక్క అమ్మకాల చిట్టా పుస్తకంలో వ్యవహారాలు ఏ రకంగా నమోదు చేస్తారో చూద్దాం. చూడండి ఇక్కడ ఫస్ట్ మనము ఇయర్ రాసుకుందాం, తర్వాత మే. రాకేష్కు అమ్మిన సరుకు, రాకేష్కు అమ్మిన సరుకు రూపాయలు 8,000. తర్వాత మే 2న యంత్రం అమ్మకాలు రూపాయలు 10,000. అలాగే మే 4న నగదుకు సరుకు అమ్మకాలు, నగదుకు సరుకు అమ్మకాలు రూపాయలు 18,000. అలాగే మే 6 నాడు ప్రభుకు సరుకు అమ్మకాలు రూపాయలు 10,000, వర్తకపు డిస్కౌంట్ 10%. అలాగే మే 8 నాడు శంభుకు నగదుకు సరుకు అమ్మకాలు రూపాయలు 6,000. స్టూడెంట్స్, ఇక్కడ మీకు ఈ రకంగా వ్యవహారాలు ఇచ్చేసి దానికి సంబంధించి అమ్మకాల చిట్టాను రూపొందించమని అడిగినప్పుడు మనం ఈ వ్యవహారాలకు అమ్మకాల చిట్టా పుస్తకాన్ని ఏ రకంగా రూపొందిస్తున్నామో చూద్దాం. చూడండి. సో ఇక్కడ ఈ వ్యవహారాలు ఉన్నాయి. 2019 మే 1 నాడు రాకేష్కు అమ్మిన సరుకు రూపాయలు 8,000, మే 2 నాడు యంత్రం అమ్మకాలు రూపాయలు 10,000, మే 4 నాడు నగదుకు సరుకు అమ్మకాలు 18,000, మే 6 నాడు ప్రభుకు సరుకు అమ్మకాలు 10,000, వర్తకపు డిస్కౌంట్ 10%. తర్వాత మే 8 నాడు శంభుకు నగదుకు సరుకు అమ్మకాలు 10,000. ఈ రకంగా వివరాల నుండి మనకేం తయారు చేయమంటున్నాడు? అమ్మకాల చిట్టాను రూపొందించమన్నారు అనుకోండి. అమ్మకాల చిట్టాను రూపొందించండి.
ఈ రకంగా మీకు ప్రశ్న వచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాం, వివరాలు ఇచ్చేసి అమ్మకాల చిట్టాను రూపొందించమంటున్నారు. మనము ఎప్పుడైతే అమ్మకాల చిట్టాను రూపొందించమంటున్నారో అప్పుడు మనం ఏం చేస్తాం, ఇక్కడ ఆన్సర్ అని రాసి మనం ఈ నమూనాను తయారు చేయాలి. ఏముంటుంది, 5 వరుసలతో అమ్మకాల చిట్టా పుస్తకాన్ని నమూనాను తయారు చేసుకోవాలి. తేదీ, వివరాలు, అవుట్వర్డ్ ఇన్వాయిస్ నంబర్, అవర్జపుట సంఖ్య, మొత్తం రూపాయలు. ఈ రకంగా 5 వరుసలతో మీరు నమూనాను తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇచ్చినటువంటి ఈ యొక్క వ్యవహారాలను అమ్మకాల చిట్టా పుస్తకంలో నమోదు చేయడం జరుగుతుంది. ఎలా చేస్తారో చూడండి. సో ముందుగా సంవత్సరం రాస్తాం, తేదీ వరుసలో 2019 మే 1. ఆ రోజు ఏం జరుగుతుంది చూడండి. వ్యవహారము రాకేష్కు అమ్మిన సరుకు అంటే ఇది అరువు వ్యవహారమా నగదు వ్యవహారమా అని ఫస్ట్ మనం విశ్లేషించుకోవాలి. మనము నగదు ఇక్కడ రాకేష్కు అమ్మిన సరుకు అనేది అరువు వ్యవహారం కాబట్టి అమ్మకాల చిట్టాలో ఈ యొక్క అంశాన్ని మనం రాయవచ్చు. కాబట్టి నగదు, ఒకవేళ నగదుకు సరుకు అమ్మినట్టయితే ఇందులో రాదు. కాబట్టి అరువుకు అమ్మినటువంటి వ్యవహారాలను మాత్రమే అమ్మకాల చిట్టాలో తీసుకుంటాం. కాబట్టి ఇక్కడ మీరేం రాస్తారు, పేరు మాత్రమే రాయాలి. ఏం పేరు? రాకేష్. రాకేష్ ఏ పేరుంటే ఆ పేరు, ఏబిసి కంపెనీ ఉండొచ్చు, లేదా XYZ company ఉండొచ్చు, రాకేష్ అండ్ బ్రదర్స్ అని ఉండొచ్చు. ఏదైనా పేరు ఉంటే ఆ పేరు మాత్రమే ఇక్కడ వివరాల్లో నమోదు చేస్తాం. ఇప్పుడు ఇన్వాయిస్ నెంబర్కి వచ్చేసి ఆర్డర్గా ఇచ్చుకుందాం. మనకు అవగాహన కోసము, మనకు అర్థం కావడానికి అవుట్వర్డ్ ఇన్వాయిస్ నెంబర్ 1గా ఇస్తున్నాం. ఆవర్జపుట సంఖ్య మనం ఉపయోగించము. మరి విలువ ఎంత? 8,000 రూపాయలు. సో ఇక్కడ 8,000 రూపాయలు మనం రాస్తాం మొత్తం రూపాయలలో. తర్వాత చూడండి, మే 2 నాడు యంత్రము అమ్మకాలు. యంత్రానికి అంటే యంత్రం అనేది ఆస్తి కాబట్టి యంత్రాలకు ఆస్తులకు సంబంధించినటువంటి అమ్మకపు వివరాలను మనం అమ్మకాల చిట్టాలో నమోదు చేయకూడదు. ఆ నిబంధన మనం ఫస్టే తెలుసుకున్నాం, ఆ షరతు, ఆ కండిషన్. సో ఇక్కడ ఆస్తుల అమ్మకపు వివరాలను నమోదు చేయకూడదు కాబట్టి ఇక్కడ యంత్రము అమ్మకాలను ఇచ్చినప్పటికీ దాన్ని మనం పరిగణలోకి తీసుకోము. తర్వాత నగదుకు సరుకు అమ్మకాలు, అలాగే మనకు అరువు వ్యవహారాలను మాత్రమే అమ్మకాల చిట్టా పుస్తకంలో నమోదు చేస్తాం. నగదుకు అమ్మిన సరుకు వివరాలను ఇందులో నమోదు చేయము, అది కండిషన్. కాబట్టి ఇక్కడ నగదుకు సరుకు అమ్మిన అమ్మకాలు జరిగితే ఇక్కడ తీసుకుంటామా మనము? తీసుకోము. కాబట్టి దాన్ని కూడా వదిలేస్తాం. తర్వాత చూడండి, మే 6 ప్రభుకు సరుకు అమ్మకాలు, ఇది అరువు వ్యవహారము. ప్రభుకు సరుకు అమ్మకాలు అనేది అరువు వ్యవహారం. కాబట్టి ఈ అరువు వ్యవహారం మనకేమవుతుంది, చిట్టా పుస్తకంలో రాయవలసి ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది చూడు, ప్రభుకు సరుకు అమ్మకాలు, ఇక్కడ డేట్ 6. ఫస్ట్ ఇక్కడ ఏం రాయాలంటే ప్రభు వర్తకపు డిస్కౌంట్ ఎంత? 10%. ప్రభు ప్రభుకు అమ్మకాలు వర్తకపు డిస్కౌంట్, వర్తకపు డిస్కౌంట్ 10%, వర్తకపు డిస్కౌంట్ అనేది 10% ఉంది. సో ఇప్పుడు విలువ ఎంత ఫస్ట్ లెక్కించుకోవాలి మనం. 10,000 రూపాయల పైన ఇంటూ 10% లెక్కిస్తే మీకు ఎంత వస్తుంది? 1000 రూపాయలు వస్తుంది, అవునా లేదా? ఇది 1000 రూపాయలు. మరి అతనికి అమ్మినటువంటి సరుకు ఎంత? 10,000 రూపాయలు. సో 10,000లో నుండి మీరు మైనస్ 1000 రూపాయలు తీసివేసినట్టయితే ఎంత విలువ వస్తుంది ఇక్కడ? 9,000. మనకు ఇన్వాయిస్ నెంబర్ 2గా రాసుకోవాలి. తర్వాత ఇక్కడ శంభుకు సరుకు అమ్మకాలు అనుకుందాం. శంభుకు సరుకు అమ్మకాలు రూపాయలు 6,000. ఎవరికి అమ్ముతున్నాం? శంభు. ఇది అరువు వ్యవహారమా నగదు వ్యవహారమా? అరువు వ్యవహారం. కాబట్టి ఇక్కడ మనం రాసుకోవాలి. డేట్ 8, పేరేంటి? శంభు. ఓకే, నేమ్ రాసుకుంటాం కానీ ఇన్వాయిస్ నెంబర్ ఎంత రాయాలి? 3. సీరియల్ ఆర్డర్ వైజ్గా రాసుకుంటే 3 అవుతుంది. మరి అమ్మినటువంటి విలువ ఎంత? సరుకు విలువ 6,000. ఈ 6,000 రూపాయలను ఇక్కడ మొత్తం రూపాయలలో రాస్తాం. సో ఈ రకంగా మనము మొత్తం అన్ని వ్యవహారాలను అమ్మకపు చిట్టా పుస్తకంలో రాసిన తర్వాత మనం విలువను లెక్కించాలి. ఈ విలువ ఎంత అవుతుందో చూడండి, టోటల్ ఎంత అవుతుందో చూసుకోవాలి. చూస్తే 15, 23, 23,000 అవుతుంది మనకు. ఓకే స్టూడెంట్స్, ఇక్కడ 15 ప్లస్ 20, 23,000. ఇక్కడ మనం ఏం రాస్తామంటే మొత్తము అని రాయాలి. వివరాలలో ఆ లెక్కించినటువంటి టోటల్ ముందు మొత్తము 23,000 అని ఈ రకంగా రాసేసుకుని మనము అమ్మకాల చిట్టా పుస్తకాన్ని రూపొందించడం జరుగుతుంది. మళ్ళీ ఒకసారి ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా మీకు వివరిస్తాను. సహాయక చిట్టాలలో ఒకటైనటువంటి అమ్మకాల చిట్టాను రూపొందించుకోవాలనుకున్నప్పుడు ముఖ్యంగా 3 విషయాలను మనం గ్రహించాలి. ఒకటి, ఈ యొక్క అమ్మకాల చిట్టాలో కేవలము అరువు అమ్మకాలను మాత్రమే నమోదు చేస్తాము, నగదు అమ్మకాలను నమోదు చెయ్యము. రెండవ ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఆస్తులను అమ్మినట్టయితే ఆ ఆస్తుల అమ్మకపు వివరాలను కూడా ఈ యొక్క అమ్మకాల చిట్టాలో నమోదు చెయ్యము అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఇచ్చినటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ మనం చూపించాలి. సో రాకేష్కు అమ్మిన సరుకు ఇది అరువు వ్యవహారం కాబట్టి ఇక్కడ డేట్, సంవత్సరము, తర్వాత మంత్, ఆ తర్వాత డేట్ రాస్తున్నాం. వివరాల్లో ఎవరికైతే సరుకు అమ్ముతున్నామో ఆ వ్యక్తి పేరు రాసేసి ఇన్వాయిస్ నెంబర్ ఆర్డర్ ప్రకారం 1 అని మనకు అర్థం కావడానికి రాసుకుంటున్నాం. తర్వాత మొత్తం విలువ 8,000. ఆ తర్వాత యంత్రం అమ్మకాలు, ఇది ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారం ఆస్తి అమ్మకం కాబట్టి ఇది అమ్మకాల చిట్టాలో రాదు. తర్వాత నగదుకు సరుకు అమ్మకాలు, అరువు అమ్మకాలు మాత్రమే అమ్మకాల చిట్టాలో వస్తాయి, నగదు అమ్మకాలు అమ్మకాల చిట్టాలో రావు కాబట్టి ఈ వ్యవహారాన్ని కూడా మనం వదిలేస్తాం. తర్వాత ప్రభుకు సరుకు అమ్మకాలు 10,000, వర్తకం డిస్కౌంట్ 10% అన్నా. అంటే ఇచ్చినటువంటి విలువలో 10% లెక్కించి దాన్ని తీసివేసి నికర విలువను మాత్రమే మనము చూయించుకోవాల్సి ఉంటుంది. 10,000 పైన 10% లెక్కిస్తే మీకు ఎంత వస్తుంది? 1000 రూపాయలు. 10,000 నుండి 1000 రూపాయలు తీసివేసి 9,000 ఇక్కడ చూయించవలసి వస్తుంది మొత్తం రూపాయలలో. ఇన్వాయిస్ నంబర్ ఆర్డర్ ప్రకారం రెండవది. ఆ తర్వాత శంభుకు సరుకు అమ్మకాలు రూపాయలు 6,000, డేట్ 8. సో తేదీ 8 రాసేసి ఇక్కడ వివరాలు శంభు ఎవరికైతే వ్యక్తికి అమ్ముతున్నామో ఆ వ్యక్తి పేరు మాత్రమే రాస్తున్నాం. సో ఇన్వాయిస్ నంబర్ 3, విలువ అమ్మకాల విలువ రూపాయలు 6,000. ఇప్పుడు మొత్తం మనం లెక్కించినట్టయితే విలువ ఎంత అవుతుంది? అమ్మకాల చిట్టా పుస్తకంలో టోటల్ ఎంత అవుతుంది? 23,000 అని రాసేసి ఇక్కడ వివరాలలో మొత్తం అని రాయవలసి ఉంటుంది. ఈ రకంగా మీరు అమ్మకాల చిట్టా పుస్తకాన్ని రూపొందించవలసి ఉంటుంది. ఓకే స్టూడెంట్స్, మీకు అమ్మకాల చిట్టా అంటే ఏంటి, అమ్మకాల చిట్టాను నమోదు చేసేటప్పుడు మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలేంటి, దాని తర్వాత ఇచ్చిన వ్యవహారాలకు అమ్మకాల చిట్టాను ఏ రకంగా రూపొందించాలి, రూపొందించినటువంటి చిట్టా పుస్తకంలో వ్యవహారాలను ఏ రకంగా నమోదు చేయాలి అనే విషయం అంతా కూడా మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. Thank you for watching this video.